war rasa mau tak ಕೊ <Sares>

नवर्ग भेज सामग्री आज नारायण नंबर इम प्रभात इम प्रभात आज जब इम चंद्रमंडलों चंद्रमान्यों को चंद्रमंडलों का स्त्रोत चंद्रमान्यों का धारा धारा जैसे शर्दिंत लगे स्त्रोत రోజు మీడియాలో కనపడాలనే ముఖ్య అయితే నాకు లేదు పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ముందుకు తీసుకపోతా ప్రజలకు మంచి చేసే పనులు అయితే చేసుకుంటే ప్రజలు పోవడం మనసు కానీ మీడియాలో కనబడతా ఏదో ఒకటి

ఇప్పుడు ఇది సీఎం రిలీఫ్ మన కార్యక్రమాల వలన మళ్ళీ ఇప్పుడు రావాలని మళ్ళీ ఎదురు కానీ మళ్ళీ మీ అందరి మీడియా ఉంది చెప్పి మళ్ళీ ఇప్పుడు సీఎం సీఎం రిలీఫ్ అనే విధంగా కార్యక్రమం చేస్తా ఉన్నాం ఇది చేస్తాము భవిష్యత్తులో కూడా చేస్తాం ఎందుకంటే మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నా అన్నవారు లేరు చాలా మంది వచ్చినారు వీళ్ళకు తొందరగా కార్యక్రమాన్ని చెప్పి విచారణ చేసేసి వాళ్ళ చుట్టూ అమౌంట్స్ వాళ్ళ అకౌంట్స్ పోతే మంచిగా త్వరగా పోతే మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు వారం రోజులు ఉండి తనకి చేయాల్సిన ఈ ఉండదు ఈ రోజు ఈరోజు చేస్తాం వాళ్ళ అకౌంట్స్ కాబట్టి వాళ్ళు డబ్బులు ఎదురు కదా ఏదో ఒక మంచి కార్యక్రమం వచ్చిందంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి చేతోడు వాదోడుగా నాన్న గారికి ఉండడంలో తప్పు లేదని నేను భావిస్తాను రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీ కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం దీనికి ఎవరి అనుమతో ఎవరికి భయపడో ఇంకోటి మేము చేయాల్సిన అవసరం లేదు థ్యాంక్ యూ అండ్ ఈ రోజు కార్యక్రమంలో కూడా మళ్ళీ ఇప్పుడు ఇది సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి రిలీజ్ చేసినారు దీని కార్యక్రమం జరుగుతూ ఉంది దీంట్లో ఇప్పుడు అరవై ఏడు మందికి చెక్కులు వచ్చాయి యాభై మూడు లక్షల మూడు వందల నలభై రూపాయలు భారీగా ఇంతవరకు మన రాష్ట్రంలోనే హైయెస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్స్ వచ్చినాయి ఇది కూడా మనం గర్వంగా చెప్తాను ఇంతవరకు సీఎం సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ ఇంతవరకు ఇంత ఒక పెద్ద మొత్తా మొత్తంలో ఎవరికి రాలేదు భవిష్యత్తులో కూడా ఎవరికి అవసరం ఉన్నా కూడా ఇవి తీసుకొని పోయి పద్యం చేసి మనకు రావాల్సిన కార్యక్రమాలను మనకు రావాల్సిన అభివృద్ధి పనులు ఉంటే వాటిని తప్పనిసరిగా ముందుకు చేసే అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మున్సిపాలిటీల సమీక్ష చేశారు అవును మున్సిపాలిటీల సమీక్ష చేసినాము ఈరోజు కూడా మన కార్యక్రమం ఉంది మున్సిపాలిటీ అది కూడా ముందే చెప్తా ఉన్నారు ఇది ఎవరినా ఉంటే ఎవరైనా ఎన్న పెట్టుకోండి ఈరోజు కూడా సమీక్ష చేస్తాను ఎందుకంటే రాజశేఖరు అనే ఒక కన్సల్టెంట్ ఇవాళ వస్తాం కాదు ఈరోజు ఆదివారం అయినా కూడా మున్సిపల్ స్టాఫ్ కూడా ఉన్నామని చెప్పినాము వాళ్ళతో మాట్లాడి పొద్దుటూరు అంటే నీళ్లు వర్షం పడితే డ్రైనేజ్ అంతా నీళ్లు సాటినేట్ అయిపోయి డ్రైనేజ్ సరిగ్గా పోకుండా ఉండాలి డ్రైనేజ్ వ్యవస్థను దాన్ని ఆధునీకరించి దాన్ని సరైన వ్యవస్థను ఏర్పాటు చేసి సౌకర్యం ఏర్పాటు చేయాలనుకుంటున్నాము సౌకర్యం ఏర్పాటు చేయాలనుకోవడంలో మరి సంబంధం ముందు మీరు ఏదో చేసినారు ఓన్లీ స్ట్రాంగ్ వాటర్ పెట్టేదానికి అది మాకు ఏమాత్రం పునాది చేసినారు తప్ప ఒక గడ్డ మట్టి కూడా అంతేగా ఎవరేమి చేసినా కూడా ఆ కార్యక్రమం అనేది డ్రైన్ తీసుకుంటే చేస్తే సరిపోదు వాటర్ కూడా తీసుకుపోయే ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో అందులో ఏంటంటే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అన్ని కలిసిపోయింది మీరు చేసే తన నాలెడ్జ్ లేక కొత్త ఓన్లీ మున్సిపాలిటీ మాత్రమే పెట్టుకునే మున్సిపాలిటీ మరి మొత్తం గోపురం పంచాయతీ కొత్తపొల్లి పంచాయతీ సోమారెడ్ల పంచాయతీ అన్ని కలిసే ఉన్నాయి వాటి డ్రైన్ కానీ దాంట్లో స్టంప్ వాటర్ కానీ వచ్చి కలిస్తే ప్రొద్దురు మళ్ళా సేమ్ అదే పరిస్థితి వస్తారు కదా నూట అరవై ఐదు కోట్లు నూట డెబ్బై కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి సాధించేది ఏమింది కాబట్టి దాన్ని ఏదో ఒక విజయన్ ఉంది దాని కార్యక్రమాన్ని తగ్గించి మీరేళ్లతో కన్సల్టెంట్స్ తో మాట్లాడి ఇది ఒక్కటే కాకుండా ముందు మూడు పంచాయతీలను కలుపు కలుపుకొని ఒక కాంప్రహెన్సివ్ ప్రోగ్రాం పథకం తీసుకొని దాన్ని చేస్తే మొత్తం రుద్దురు మున్సిపాలిటీ రుద్దు చుట్టుపక్కల గ్రామ గ్రామ పంచాయతీలకు కూడా ఈ సమస్య లేకుండా చేయాలనేది మా ఉద్దేశం ఇది మంచి కార్యక్రమం కదా దాంట్లో చదువుకునే కొంత జ్ఞానం ఉంది మేము కూడా సుధాగా ఇంజనీర్ కాబట్టి కొంత అనుభవం ఉంది ఇంజనీర్లతో మాట్లాడి వాళ్ళ సలహాలు సంబంధం తీసుకొని ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పినాము నేను కన్సల్టెన్సీ చేస్తే నేను తప్పే ఉండే మున్సిపాలిటీలో పోయి మాట్లాడితే భవిష్యత్తులో ఈరోజు కూడా చేస్తూ ఉంటా ఏమంటుకుంటారా ఏం జరిగితే ఈ కార్యక్రమం మంచి మనుకునేటి నాకు మంచి కార్యక్రమాలు నిర్మితంగా భవిష్యత్తులో కూడా చేస్తానే పోతా ఉంటాం